హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఇటీవల మీడియా జర్నలిజంలో నటులను వ్యక్తిగత ప్రశ్నలతో ఇబ్బంది పెట్టడం పెరిగింది. డ్యూడ్ హీరో ప్రదీప్ రంగనాథన్కు మీరు హీరోలా ఉండరు, ఇది లక్కా అని ఓ రిపోర్టర్ ప్రశ్నించింది. ఈ ప్రశ్నకు Pradeep Ranganathan సీనియర్ నటుడు Sarath Kumar దీటుగా స్పందించిన తీరు చర్చనీయాంశమైంది. తెలుగు media journalism ఎలా తయారైంది అంటే రోజురోజుకు ఎక్కడికి జారిపోతుంది. కేవలం మీడియాలో ఫేమస్ అవడం కోసం లేదంటే అటెన్షన్ గ్రాబ్ చేయడం కోసం సినిమా నటులని, చిత్ర యూనిట్ను చిత్ర విచిత్రమైన ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు. రీసెంట్ టైమ్స్లో ఈ సినిమాకి సంబంధించి అయినా ఒక ట్రైలర్ లాంచ్ ఈవెంట్ జరిగినప్పుడు చిత్ర యూనిట్ ముందు కొంతమంది మీడియా జర్నలిస్టులు ఉంటారు. వాళ్ల వెనుక భాగంలో కొంతమంది ఆడియన్స్ కూడా ఉంటారు. వారి సమక్షంలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ పెట్టి ట్రైలర్ రిలీజ్ చేయడం అనేది కొన్ని రోజుల నుంచి వస్తున్న ఆనవాయితీ. అలా కాకుండా ట్రైలర్ను ముందు రిలీజ్ చేసి ట్రైలర్ రెస్పాన్స్ గురించి, సినిమా రిలీజ్ గురించి మాట్లాడే పద్ధతి కూడా ఉంది. ఈ తరుణంలో కొంతమంది జర్నలిస్టులకు ప్రశ్నలు అడిగే అవకాశమిస్తుంది చిత్ర యూనిట్. ఆ ప్రశ్నలు సినిమాకి సంబంధించిన ఉంటే ఓకే, కానీ పర్సనల్ లైఫ్ని అటాక్ చేసేలా ఉంటాయి కొన్ని ప్రశ్నలు. ప్రస్తుతం డ్యూడ్ సినిమా హీరో ప్రదీప్ రంగనాథన్కు అటువంటి ప్రశ్న ఎదురైంది. ఒక ప్రముఖ జర్నలిస్ట్ ప్రదీప్ రంగనాథన్ను ఉద్దేశిస్తూ మొదట ఇంకొకలా తీసుకోకండి అని వెన్నపుస్తూనే, మీరు చూడడానికి సినిమా హీరోలా కనిపించరు, రెండు సినిమాలకి మీకు ఇంత సక్సెస్ వచ్చింది, ఇది మీ లక్కా అనే విధంగా ప్రశ్నించింది. ఖచ్చితంగా ఈ ప్రశ్న విన్నప్పుడు కొంత బాధ కలుగుతుంది. ప్రదీప్ ఆన్సర్ చెప్పడానికంటే ముందు సీనియర్ నటుడు Sarath Kumar ఈ ప్రశ్నకు సమాధానమిచ్చారు. హీరో అంటే ఇలా ఉండాలి అనే ఫీచర్స్ ఏమైనా ఉన్నాయా అంటూ ప్రశ్నించారు. దీటుగా ఆన్సరిచ్చి లాస్ట్లో ఆమె మాదిరిగానే చిన్న పంచ్ విసిరారు. స్వతహాగా కష్టపడి పైకి రావడం, డైరెక్టర్ కావడం, కష్టపడటం వంటి లక్షణాలు ప్రదీప్ రంగనాథన్కు ఉన్నాయి కాబట్టి ఈ విషయాన్ని చాలా అద్భుతంగా డీల్ చేశాడు. ప్రదీప్ మాట్లాడుతూ, బయట చాలామంది టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు. నేను వాళ్ళందర్నీ చూశాను. నేను ఈ స్థాయిలో ఉండటానికి కారణం మొదటిది హార్డ్వర్క్, రెండోది లక్. వీటన్నిటినీ మించి చాలామంది వాళ్లను నాలో చూసుకుంటున్నారు. వాళ్లు నన్ను స్క్రీన్ మీద చూస్తున్నప్పుడు వాళ్లే మేము హీరోలమని ఫీలవుతున్నారు. మేమే యాక్టింగ్ చేస్తున్నాం, మేమే ఫైటింగ్ చేస్తున్నాం, మేమే రొమాన్స్ చేస్తున్నాం అని నా సినిమాలు చూస్తున్నప్పుడు వాళ్ళు ఫీలవుతున్నారు. వాళ్ళు నాలోని హీరోని చూసుకుంటున్నప్పుడు నేను ఆల్రెడీ హీరోనే అంటూ ఆడియన్స్ ఉద్దేశించి అదిరిపోయే సమాధానమిచ్చాడు Pradeep Ranganathan. ఈస్ట్ పవన్ కళ్యాణ్ సినిమా రూమర్స్కు చెక్ రిలీజ్. అప్పుడే మీడియా ప్రశ్నల తీరుపై ఈ సంఘటన మరోసారి చర్చకు దారితీసింది.
Pradeep Ranganathan తెలివైన సమాధానం. Sarath Kumar మద్దతుతో వ్యక్తిగత దూషణలకు ధీటుగా బదులిచ్చినటులకు ఎదురవుతున్న సమస్యను తెలియజేశారు.